హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యోం నమః. ఆగస్టు 8 గురువారం 2024 సంవత్సరం, శ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, వర్ష ఋతువు, శ్రావణ మాసం, శుక్లపక్షం, తిథి చవితి, రాత్రి 9:51 వరకు. వారం గురువారం, బృహస్పతి వాసరే. నక్షత్రం ఉత్తర, రాత్రి 10:10 వరకు. యోగం శివం, మధ్యాహ్నం 12:35 వరకు. కరణం వణిజ, ఉదయం 8:53 వరకు. తదుపరి భద్ర, రాత్రి 9:51 వరకు. ఈరోజు వర్జ్యం లేదు. దుర్ముహూర్తం ఉదయం 9:58 నుండి 10:49 వరకు. మరలా మధ్యాహ్నం 3:04 నుండి 3:55 వరకు. అమృతకాలం మధ్యాహ్నం 2:13 నుండి 3:59 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 1:30 నుండి 3 గంటల వరకు. యమగండ కేతుకాలం ఉదయం 6 గంటల నుండి 7:30 వరకు. సూర్యరాశి కర్కాటకం, చంద్రరాశి కన్య. సూర్యోదయం 5:44, సూర్యాస్తమయం 6:28. ఈరోజు నాగ చతుర్థి. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.